నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను ప్రియా కౌశిక్. నరకానికి దారి ఎక్కడుందో తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు మరణం అనేది వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ చనిపోయిన తర్వాత ఏమవుతుంది అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. మన పెద్దలు మాత్రం మంచి చేసిన వాళ్ళంతా స్వర్గానికి వెళ్తారని, చెడు పనులు చేసిన వారంతా నరకానికి వెళ్తారని చెబుతూ ఉంటారు. అలాగే చనిపోయిన వాళ్ళల్లో కొందరు మళ్ళీ ఎక్కడో పుడతారని కూడా నమ్ముతారు. అయితే అందరూ చెబుతున్నట్లుగా నరకం నిజంగా ఉందా, ఎక్కడ ఉంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరకం ఎలా ఉంటుందన్నది మనలో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. కానీ నరకం అంటే ఇలా ఉంటుంది, Yamadharmaraju ఇలా పాలన చేస్తూ ఉంటాడంటూ ఇప్పటి వరకు చాలా సినిమాల్లో చూసాం. ఇక దీనిపై ఇటీవల అమెరికా అంతరిక్ష సంస్థ నాసా చెప్పిన విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అవును, నాసా నరకానికి వెళ్లే దారిని కనుక్కుంది. ఎం ఎయిటీ సెవెన్ గెలాక్సీ మధ్యలో ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ ఉందని నాసా తెలిపింది. ఈ హోల్ సైజ్ సూర్యుని కంటే ఇరవై ఆరు బిలియన్ రెట్లు పెద్దదని తెలుస్తోంది. దీన్నే కొంతమంది సైంటిస్టులు నరకానికి దారిగా చెబుతున్నారు. నాసా హబుల్ స్పేస్ టెలిస్కోప్ తీసిన ఫోటోల్లో ఈ వింత బయటపడింది. అయితే సామాన్యులు ఈ హోల్ను చూడటం చాలా కష్టం. ఇక ఈ hole M eighty seven galaxy మధ్యలో శక్తివంతమైన గ్రావిటేషన్ ఫోర్స్ ను రిలీజ్ చేస్తోంది. భూమి నుంచి సుమారు యాభై రెండు మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ భారీ గెలాక్సీలో వంద బిలియన్లకు పైగా నక్షత్రాలు ఉన్నాయి. కానీ దాని కేంద్రంలో ఎవరూ అర్థం చేసుకోలేని అద్భుతం ఉంది. ఈ కృష్ణ బిలం దాని అపారమైన గ్రావిటేషన్ ఫోర్స్తో స్థలం, సమయాన్ని వక్రీకరిస్తుంది. దీన్ని మనం ఒక మిస్టీరియస్ స్కేరీ థింగ్గా చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే దీన్ని చూడటం కానీ అర్థం చేసుకోవటం కానీ కష్టం. ఇదిలా ఉంచితే కృష్ణ బిలాలు ఉనికిని ఇప్పటికే సైంటిస్టులు అంచనా వేశారు. కానీ వాటి వాస్తవికతను, ప్రభావాలను అర్థం చేసుకోలేం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన ఖగోళ శాస్త్రవేత్త పీటర్ యంగ్, ఆయన బృందం ఎం ఎయిటీ సెవెన్ మధ్యలో గ్రావిటేషన్ ఫోర్స్ను గుర్తించారు. కానీ ఆ టైంలో భూమి ఆధారిత టెలిస్కోప్ల నుండి వచ్చిన పరిశీలనలను ఆ సిద్ధాంతాలను రుజువు చేయలేకపోయాయి. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది సైంటిస్టులు ఈ ఫోటోల విశ్లేషణతో కాలరంధ్రం ఉనికి నిరూపించబడింది. అలాగే దాని ప్రభావాలు ఏంటన్నది స్పష్టంగా అర్థమైంది.
ఎం ఎయిటీ సెవెన్ మధ్యలో నక్షత్రాల సాంద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది సాధారణ భారీ గెలాక్సీల కంటే కనీసం మూడు వందల రెట్లు ఎక్కువ. అంటే మన సూర్యుని చుట్టూ ఉన్న నక్షత్రాలను చూసే ప్రాంతం కంటే వెయ్యి రెట్లు దట్టంగా ఉంటుందన్నమాట. ఈ తీవ్ర సాంద్రత గల రంధ్రం అపారమైన గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఉందని సైంటిస్టుల నమ్మకం. సాధారణంగా కృష్ణబిలాలు అంటే గ్రావిటేషన్ ఫోర్స్ బలంగా ఉండే ప్రాంతాలు. ఎంతలా అంటే కాంతి సైతం అక్కడి నుండి తప్పించుకోలేదు. భారీ నక్షత్రాలు వాటి చివరల వరకు కూలిపోయి అలాగే చాలా కుదించుకుపోయి దట్టంగా మారినప్పుడు ఇవి ఏర్పడతాయి. ఇక కాలరంధ్రాలు అయితే చాలా శక్తివంతమైనవి. అంతేకాదు మొత్తం నక్షత్రాలను సైతం అమాంతం మింగగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇక భగవద్గీతలో కామం, క్రోధం, లోభం అనేవి ఆత్మవిశ్వాసానికి దారితీసే నరక ద్వారాలుగా పేర్కొనబడ్డాయి. అంతేకాని భౌగోళికంగా నరకం, స్వర్గం లాంటివి లేవన్నది కొందరి అభిప్రాయం. ఎం ఎయిటీ సెవెన్ గెలాక్సీ మధ్యలో ఉన్న సూపర్ మాసివ్ బ్లాక్ హోల్నే సైంటిస్టులు నరకానికి దారిగా చెప్తున్నప్పటికీ అదే అసలైన నరక ద్వారమా కాదా అన్నది అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది.